విద్యార్థుల సమగ్రాభివృద్ధికి అనుకూల వాతావరణాన్ని కల్పిస్తూ ఉత్తమ ఫలితాల కోసం ఉపాధ్యాయులు నిబద్ధతతో బోధన చేయాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. మల్దకల్ మండలంలోని అమరవాయి గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలోని తరగతులు, ల్యాబ్,మెస్ పరిసరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడి వారి విద్యా సామర్థ్యాన్ని పరిశీలించారు. వారికి బోధన సులభంగా అర్థమయ్యేలా స్పష్టంగా బోధించాలంటూ ఉపాధ్యాయులకు సూచించారు. ఉపాధ్యాయులు విద్యార్థుల హాజరు పూర్తి స్థాయిలో ఉండాలని తెలిపారు. ప్రతి విద్యార్థి యూనిఫామ్ లోనే ఉండాలని, ఎలాంటి ఇబ్బంది లేకుండా చదువుకోవడానికి అవసరమైన అన్ని మౌలిక వసతులు పాఠశాలలో ఉండాలన్నారు. స్మార్ట్ బోర్డుల ద్వారా బోధన కొనసాగుతున్న తీరుని పరిశీలించారు. స్మార్ట్ బోర్డులను ఉపయోగిస్తూ ప్రతిరోజు పాఠాలు జరిగేలా చూడాలని ఆయన సూచించారు. సైన్స్ కంప్యూటర్ ల్యాబ్ లో విద్యార్థులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో పాఠ్యాంశాల్ని అభ్యసిస్తున్న తీరుని పరిశీలించారు.
ఆర్డర్ అయితే నాకేం ఇన్ఫర్మేషన్ రాలేదు. నాకు ఉన్నది అయితే అయిపోయింది అది మీకు అది కూడా. మీరు చూస్తారా? అది నాకు పంపిస్తారా?
ఎలా ఉంటుంది? సమతల దర్పణం మీద ఉండేది ఉన్నట్టుగా ఉబ్బెత్తుగా ఉన్న దాంట్లో చిన్నగానా పెద్దగానా?
ఎట్లా ఉంటుంది మనకి?
చిన్నగా.
చిన్నగా కనపడుతుందా? ఓకే. నెక్స్ట్ అదే చెప్పండి అటు పక్కన. వాహనాలలో ఉపయోగించే దర్పణం అది చెప్పండి.
లో ఉపయోగించే దర్పణం సమతల దర్పణమేనా? దాని దానిలో ప్రతిబింబం చిన్నగా ఎందుకు కనబడుతుంది? కొన్ని దర్పణాలలో మన ప్రతిబింబం మన మనకేనా సన్నగా లేదా లావుగా ఎందుకు కనబడుతుంది? ఏదైనా అద్దంలో మన ప్రతిబింబం తలక్రిందులుగా కనబడుతుందా? భూతద్దం పైన.
ఇట్లా ఇవంతా అంటే ఇవంతా ఏంటి క్వశ్చన్స్? ఇవన్నీ ఏంటి అర్థం అంటే ఇప్పుడు చదివినారు కదా, ఏంటి దాని అర్థం ఏంటి?
అంటే నైన్త్ క్లాస్లో మనం
ఏ దేంట్లో మనకి సన్నగా కనిపిస్తుంది, దేంట్లో మనకి లావుగా కనపడుతుంది? ఏ దర్పణంలో మనకి ప్రతిబింబం సన్నగా ఉంటుంది, ఏ దర్పణంలో మనకి ప్రతిబింబం లావుగా కనపడుతుంది?
ఏ దర్పణంలో సన్నగా కనిపిస్తుంది? కుంభాకారంలో
కుంభాకార దాంట్లో చిన్న చిన్నగా కనిపిస్తుంది.
ఎలా అయితే చిన్నగా, కాన్వెక్స్ స్మాల్.
ట్రై చేసి చెప్పండి. అట్లీస్ట్ నాకు కొంచెం నెక్స్ట్.